ఆన్ చేసిన, ఆన్ చేసిన.
ఫస్ట్ గాడి బయలుదేరి రావాలయ్యా. గురప్ప తలారి మాధవరాయుడు గారు పెద్ద వెత్తుర్ల, గోపాల్ గారు పిఆర్ పల్లి.
ఇంకా వెనక్కేసుకో, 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 స్థలం ఉంది కదా.
గోపాల్ శనిక్కాయలు ఉన్నాయంటే కనుక కమిషన్ వస్తుంది అంటాడు.
అంత ముందర పోవాలా నేను? అట్లయితే నేను ఇంకా ముందర పోవాలా. ఇప్పుడు నువ్వు ఈడున్నావా, నేను ఇంక ఇటుకు రావాలా.
ఫస్ట్ గాడి బయలుదేరి రావాలా గోపాల్ గారు.
ఏంటికి వస్తుంది దానికి దూరం వేసుకుందరు. ఆడేసుకోపో నువ్వు, ఆడేసుకోపో. ఆడ ముందర పోకూడదు, ఎనుక్కున్నాను అంతే.
అప్పుడే ఇప్పుడే వచ్చి కడతా ఉంది గురప్పగాడు.
అబుజ్జిట్ వేసుకోపో, లేకపోతే అవతల ఏం కాదు. సాయంత్రం వరకు నేను యువతలో ఉంటా, నువ్వు అవతల ఉండు.
మరి ఇయ్యాలకి ఇంకా టిఫిన్ కూడా అయిపోయి ఇయ్యాలకే తాగుతా ఆడవాడు.
సాయి బ్రహ్మం గారు, అనంతపురం జిల్లా యల్లనూరు మండలం యల్లనూరు గ్రామంలో అండి ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగం పోటీలు. రాయవరం గిత్తలు అయితే రాలేదండి.
మొదటి జత వారు బయలుదేరి రావాలా. శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు పెద్ద వెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. గోపాల్ యాదవ్ గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా బాధ్యత బయలుదేరి రావాలి.
నానా నువ్వు బగరాను.
ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజనాథ్ గారు, సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్యులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎల్లనూరు మండలం జెడ్పీటీసీ మెంబర్ అయినటువంటి భోగాతి విజయ ప్రతాప్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులైనటువంటి డాక్టర్ సాకే శైలజనాథ్ గారు, అలాగే ఎల్లనూరు మండలం జెడ్పీటీసీ మెంబర్ భోగాతి విజయ ప్రతాప్ రెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో ఈ పోటీలను ప్రారంభించడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మొదటి జత బయలుదేరి రావాలా. తలారి మాధవరాయుడు గారు పెద్దవెత్తుర్ల, గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత బయలుదేరాలి.
రాజా వాళ్ళు వాళ్ళు కూడా లేదు, వాళ్ళు లేదో రాయవరం కూడా లేదు.
హలో,
ఎట్లేరేమో.
మొదటి జత వారు
సరే కాదు.
బయలుదేరి రావాలా? ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈవేళ యొక్క మహాశక్తి శక్తి స్వరూపినైనటువంటి గ్రామదేవత గంగమ్మ తల్లి జాతరలను పురస్కరించుకుని.